శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. vidurudu మైత్రేయుణ్ణి ప్రశ్నించాడని శుకయోగి పరీక్షిత్తు మహారాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణుడు రాయబారానికి వచ్చినప్పుడు ధృతరాష్ట్రుని ఇంటికి వెళ్లకుండా విదురుని ఇంటికి వెళ్ళాడు. ఎందుకని? పోవలసిన పని లేదు అంటున్నారు మాస్టర్. పోవునది రాజకార్యము గనక రాజసభలో పెద్దల సమక్షమున రాజును చూచుటయే ఆవశ్యకము గాని అతనికి ధృతరాష్ట్రునితో సంబంధము లేదు. ఆయన పోయిందేంటి? రాజకార్యం మీద. కనుక ఆయనకి రాజుతో పని కానీ ధృతరాష్ట్రునితో పని లేదు. ఇద్దరు ఒకటే, అది వేరు. ధృతరాష్ట్రుడే రాజు అయినా సరే ఆయనకి రాజుగా ధృతరాష్ట్రునితో పని, అంతేగాని ధృతరాష్ట్రునితో పర్సనల్ పని లేదు. ధృతరాష్ట్రుని ఇంటికి పోక నా ఇంటికి వచ్చుటలో ధర్మ సూక్ష్మమేమి అని vidurudu ప్రశ్నించిన దానికి సమాధానము. vidurudu మైత్రేయుణ్ణి ప్రశ్నిస్తాడు, అయ్యా శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుని ఇంటికి పోకుండా నాకింటికి వచ్చుకాడు, అందులో ఆంతర్యమేమి అని ప్రశ్నిస్తాడు. సూటిగా ధృతరాష్ట్రుని రాజసభకు పోయెను. అచట భీష్ముడు, ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు మరికొందరు రాజులు కలరు. వారందరూ విని సంతోషించు విధమున శ్రీకృష్ణుడు సంభాషించెను. సభలో ధర్మపరులైన పెద్దలున్నారు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, సభలో పెద్దవాళ్ళు ఉన్నారు. వారు సంతోషించినట్లు సంభాషించుట కృష్ణునికి ముఖ్యము. ఎందుకని? తన పలుకులకు drutharastrudu ఎట్లునూ సంతోషింపడని తెలియను. నా మాటలకు ఎట్లాగూ drutharastrudu సంతోషించడు. అంతేకాదండి, పాండవులకి చెడ్డ పేరు రాకూడదు. ఇక్కడ పాండవుల దూత ధర్మపరులకు సంతోషము కలుగునట్లుగా సంభాషించుట వలన పాండవులకు నింద రాకుండా రక్షించుట ముఖ్యము. పాండవుల వలన యుద్ధము సంభవించినదను మాట పుట్టరాదు. యుద్ధం ఎందువల్ల వచ్చింది? పాండవుల వల్ల వచ్చింది అన్న మాట ఉండకూడదండి. అది శ్రీకృష్ణుడి ప్రయత్నం. ఇది కృష్ణుని ఆశ్రిత జన రక్షణమును అవతార లక్షణమును తెలియచేయును. రాజసభలో ధృతరాష్ట్రునితో ఇట్లనెను, ఓ మహారాజా, నీకు కౌరవులును పాండవులును ఒక్కటే కదా. ఆ మాట నీవంగీకరించినచో ఎట్లయినా పాండవుల భాగము వారికి ఇప్పింపుము.
అప్పుడు ఇద్దరును బ్రతికి బట్ట కట్టుదురు కదా అని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడితో అంటూ ఉన్నాడు. శ్రీకృష్ణుడితో ధృతరాష్ట్రుడు అన్నది ఏదో మనకి సామాన్య వాక్యాలుగానే కనిపిస్తాయండి, కానీ దీనిలో చాలా అంతరార్థం ఉంది. ఆ అర్థం ఏంటో మాస్టర్ చెప్తూ ఉన్నారు. పాండవులను కౌరవులను కూడా సమానముగా బ్రతికి ఉండవలని నీవు అంగీకరించుటువా లేదా అని దీని అర్థము. ఇందులో ధృతరాష్ట్రుడిని ఏమడుగుతున్నాడంటే krishnudu, అయ్యా పాండవులు కౌరవులు వీళ్ళిద్దరూ సమానంగా బ్రతికి ఉండాలని నువ్వు ఒప్పుకుంటున్నావా లేదా అని అర్థము. నీకిద్దరునూ సమానులే అని చెప్పుచూ కూడా పాండవ కౌరవులు అనకుండా కౌరవ పాండవులని వ్యవహరించుటలో నీకు కౌరవులే ముఖ్యమని ఎత్తిపొడుపున్నది. శ్రీకృష్ణుడు ఏమంటున్నాడు? పాండవ కౌరవులు అంటల్లా కౌరవ పాండవులు అంటున్నాడు. ఎందుకని? నీకు కౌరవులే కదయ్యా ముఖ్యము అని ఎత్తిపొడుస్తూ ఉన్నాడు ధృతరాష్ట్రుణ్ణి. అంతేకాదండి, ధృతరాష్ట్రుని అవనీనాథ అని సంబోధించాడు. అవనీనాథ అని సంభాషణ ఆరంభించుటలో ధృతరాష్ట్రుడుగా నీతో మాట్లాడటం లేదు, రాజుతో మాట్లాడుచున్నాను అనియు భావము. నీకొక్క రూప నరవరా అనుటలో కౌరవ పాండవులిద్దరును నీ దృష్టికి సమానమైనప్పుడే నిన్ను నరవరుడనవచ్చునని అభిప్రాయము. నరవర అని సంబోధిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు అంటే అర్థం ఏంటంటే, అయ్యా కౌరవులు పాండవులు వీళ్ళిద్దరూ కూడా నీ దృష్టికి సమానమైనప్పుడు నిన్ను నరవరుడు అని అనవచ్చును అని శ్రీకృష్ణుడి అభిప్రాయం అండి. శ్రీకృష్ణుడు ఇట్లు ధర్మము బోధించుచూ పలికెను. ఆ మాటలు ధృతరాష్ట్రుని చెవులకెక్కలేదు. శ్రీకృష్ణుడి ధర్మము ధృతరాష్ట్రుడికి ఎక్కుతుందండి అంత తేలిగ్గా? ఎక్కలేదుట. అప్పుడు krishnudu విదురుని నీతిమంతుడని నొక్కి చెప్పి అతనిని సభకు పిలిపించెను. vidurudu వచ్చెను. విదురుణ్ణి సభకు పిలిపించాడండి శ్రీకృష్ణుడు ఆ సమయంలో. ఎందుకు విదురుణ్ణి సభకు పిలిపించాడు అనేటువంటిది మాస్టర్ వివరిస్తూ ఉన్నారు. ధృతరాష్ట్రుడును పాండురాజు vidurudu ఒక తండ్రి బిడ్డలు. వీళ్ళ ముగ్గురికి తండ్రి ఒక్కడే, drutharastrudu, పాండురాజు, vidurudu. మనకి తెలుసు కథ, వ్యాస మహర్షి. కనుక అందు పాండురాజు బిడ్డలను గూర్చి న్యాయము చెప్పినప్పుడు ధృతరాష్ట్రుని చెవికి ఎక్కలేదు. కనుక బ్రతికియున్న మరి ఒక సోదరుని పిలిపించి వానిచే ధర్మము చెప్పించుట సమ్మతమైన పద్ధతి.
కనుక ఒక సోదరుడి వల్ల ఇంకో సోదరుడి బిడ్డలకు అన్యాయం జరుగుతుందన్నప్పుడు ఈ ఇద్దరికీ కాక మూడో సోదరుడు ఉన్నాడు, అతన్ని పిలిపించి ధర్మం చెప్పేయటము ఒక సమ్మతమైన పద్ధతి అంటున్నారు. విదురుడు ధృతరాష్ట్రుని సోదరుడు కనుక మరి ఒక సోదరుని బిడ్డలకు అన్యాయము జరుగుతున్నప్పుడు పిలిపించి సభలో తీర్పు చెప్పించుట లౌకికముగా నేర్పరితనము. ఇది కాక విదురుడు ధర్మవిధుడనియు యముని అంశమును జన్మించిన వాడనియు విదితము. కనుక విదురుణ్ణి పిలిపించడంలో ఇంకో కారణం ఏంటి? ఆయన ధర్మవిధుడు, ధర్మము తెలిసినటువంటి వాడు, ధర్మాన్ని ఆచరించేటువంటి వాడు. అంతేకాదు యముని అంశమున జన్మించిన వాడు విదురుడు, ఇది అందరికీ తెలిసిందే. యముని అంశమున జన్మించిన వాడనియు విదితము అంటున్నారు, తెలిసిన విషయం. అట్టి విదురునకు స్వపర భేదము ఉండదు, మొగమాటము ఉండదు. విదురుని పిలిపించడంలో కారణం ఏంటి? ఆయనకి స్వపర భే భేదాలేం లేవండి. నా వాళ్ళు తన వాళ్ళనే భేదాలు లేవు, చక్కగా న్యాయం చెబుతాడు ఆయన. అంతేకాదు మొహమాటమేం లేదు ఆయనకి. అందువల్ల శ్రీకృష్ణుడు విదురుణ్ణి ఆ సభకు ఆ సమయంలో పిలిపించాడు. విదురుడు వచ్చి ఆ సభలోనున్న జనుల వలన ప్రస్తుత కార్యక్రమమును తెలుసుకొని ధృతరాష్ట్రునితో ఇట్లనెను. విదురుడు వచ్చాడు. ఆ సభలో ఉన్నవారి వలన ఆ ప్రస్తుత కార్యక్రమం ఏంటో, ఎందుకు పిలిపించారు ఏంటి తెలుసుకున్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడితో ఇట్లా అంటూ ఉన్నాడండి. విదురుడు వచ్చి ఆ సభలోనున్న జనుల వలన ప్రస్తుత కార్యక్రమమును తెలుసుకుని ధృతరాష్ట్రునితో ఇట్లనెను. ధృతరాష్ట్రుడికి విదురుడు చెప్తూ ఉన్నాడు, ఓ మహారాజా, పాండురాజు నీ తమ్ముడు, మన సోదరుడు అని అనొచ్చు కదండి. మన సోదరుడు అనకుండుట సభా గౌరవము కొరకు మాస్టర్ వివరిస్తున్నారండి. రాజు సింహాసనమున ఉండగా మన సోదరుడు అనుట గౌరవము కాదు. మరియు drutharastrudu పాండురాజు క్షత్రియ స్త్రీల గర్భమున పుట్టినవారు. వీళ్ళిద్దరూ క్షత్రియ స్త్రీల గర్భాల్లో పుట్టారండి. తండ్రి ఒకళ్ళే వీళ్ళ ముగ్గురికి కూడా. కానీ drutharastrudu పాండురాజు క్షత్రియ స్త్రీల గర్భమున పుట్టినవారు, విదురుడు శూద్ర స్త్రీ గర్భమున పుట్టినవాడు. కనుక మర్యాదకై నీ తమ్ముడు అనుచున్నాడు. మన మన సోదరుడు అనొచ్చు కదండి, అనకుండా అయ్యా మహారాజా నీ తమ్ముడు పాండురాజు అంటున్నాడు. నీ తమ్ముని బిడ్డలను కాపాడినచో ధర్మము న్యాయము వర్తించును, వంశము స్థిరముగా నిలబడును, సౌఖ్యము చేకూరును, నలుగురిలో గొప్పతనము కలుగును, శత్రువులను జయించుట సమకూరును. అయ్యా నీ త నీ తమ్ముడి పిల్లలు నీ తమ్ముడు లేడు, శరీరంతో లేడు కనుక తండ్రి లేని పిల్లలు, వాళ్ళని గనక నువ్వు చక్కగా కాపాడితే ధర్మము న్యాయం వర్తిస్తాయి, వంశం స్థిరంగా నిలబడుతుంది, సౌఖ్యం చేకూరుతుంది అన్నీ చెప్పాడండి. పాపం శత్రువులను జయించుట సమకూరును అంటున్నారు. ఎందుకని? బలవంతులు కూడి ఉన్నచో రాజ్యము శత్రువుల పాలు కదా కాదు కదా. మీ ఇద్దరు చక్కగా కలిసి ఉంటే, ఇద్దరు బలవంతులు కలిసి ఉన్నారనుకో, అప్పుడు రాజ్యం శత్రువుల పాలు కాదు. శ్రీకృష్ణుని మనసునకు నచ్చిన పని చేసినట్లు కూడా ఆగును. శ్రీకృష్ణుడు చేసినట్లు కూడా అవుతుంది కదయ్యా, శ్రీకృష్ణుడు చెప్పింది మనం చేసినట్లు అవుతుంది కదా అంటున్నాడు. ఈ మంచి పని చేయుట వలన నిన్ను కౌరవ వంశమున అగ్రగణ్యుడుగా చెప్పుకొందురు. వారి తండ్రి భాగము వారికిచ్చి నీ రాజ్యభాగము నీ బిడ్డలకు పంచి ఇమ్ము. పట్టుదల విడిచిపెట్టుము. బుద్ధిని ధర్మ మార్గమునకు అలవాటు చేయుము. కులమును రక్షించుకొనుము. విదురుడు చెప్తూ ఉన్నాడండి. మాస్టర్ వివరిస్తూ ఉన్నారు. ఈ విదురుని మాటలు కౌరవుల ప్రణాళికకు మొదటికి మోసము తెచ్చినట్టువై అయున్నవి. విదురుడు స్పష్టంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్తూ ఉన్నాడు. కౌరవుల ప్రణాళికకి మొదటికి మోసం వచ్చేటట్టుగా ఉందటండి. ఇతర పరిష్కారము రెండు విధములు. పాండవులు జూదమున ఓడిపోయిన రాజ్యభాగము వాళ్ళకిచ్చటం ఒకటి. పాండవులు జూదంలో ఓడిపోయి అరణ్యవాసం అజ్ఞాతవాసం అన్నీ చేసుకొని తిరిగి వచ్చారు. జూదంలో ఏదైతే ఓడిపోయారో అవన్నీ వాళ్ళకి ఇవ్వటం అదొక పరిష్కారం. దీనితో వడంబడిక తీరిపోవును. అందువల్ల జూదం వల్ల వాళ్ళు చేజిక్కున్న రాజ్యం మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తే ఆ వడంబడిక తీరిపోతుంది. ఎందుకంటే వాళ్ళు కండిషన్ పెట్టారు కదా, పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, అది పూర్తి చేసుకొని వచ్చారు కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే అప్పుడు ఆ వడంబడిక తీరిపోవును. అట్లు కాక పాండురాజునకు రావాల్సిన రాజ్యం ఇచ్చుట ఒకటి. ఇంకో పద్ధతి ఏంటంటే పాండురాజుకు రావాల్సిన రాజ్యం ఏదైతే ఉందో అది వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఇచ్చేయాలి. మరి పాండురాజుకి రావాల్సిన రాజ్యం ఏంటండి అని అంటే కనుక మొదట రాజ్యమంతయు పాండురాజునకే చెందుననియు, drutharastrudu గుడ్డివాడొగుటచే రాజ్యమునకు అర్హుడు కాడనియు కదా పెద్దలు నిర్ణయించినది. పెద్దలు మొట్టమొదటి ఏం నిర్ణయించారు? అయ్యా మొత్తం పాండురాజుకే చెందుతుంది ఈ రాజ్యం. ఎందుకని? drutharastrudu గ్రుడ్డివాడు కనుక రాజ్యానికి అర్హత లేదు కనుక మొత్తం పాండురాజుకే పొమ్మన్నారు మొట్టమొదట పెద్దలు. దానిని అనుసరించి రాజ్యమంతయు పాండవులకే వచ్చును. మరి పాండురాజు రాజ్యం అంటే ఆయన పిల్లలకి లెక్క ప్రకారం మొత్తం రాజ్యం అంతా పాండవులకే వస్తుంది.
కనుక రెండు పరిష్కారాలు ఉన్నాయి ఇక్కడ అంటున్నారు మాస్టర్. ఒకటేంటి, వాళ్ళు అరణ్యవాసానికి వెళ్లే ముందు ఏదైతే జూదంలో ఓడిపోయారో అదంతా వాళ్ళకి తిరిగి ఇచ్చేయటము, అదొక పద్ధతి. రెండో పద్ధతి, అసలు పాండురాజుకి రావాల్సి మొత్తం వాళ్ళ పిల్లలకి ఇచ్చేయటం. పాండురాజుకి రావాల్సింది ఏంటంటే కనుక మొత్తం రాజ్యం పాండురాజుదేనయ్యా, ఎందుకంటే మొట్టమొదట ఈయన గుడ్డివాడు కాబట్టి మొత్తం రాజ్యం అంతా పాండురాజుదే అనని పెద్దలు నిర్ణయించారు కాబట్టి మొత్తం వాళ్ళకి ఇవ్వటం. ఇందు మొదటి పరిష్కారమునకే అంగీకరింపని కౌరవులు రెండవ దానికి ఎట్లా అంగీకరింతురు? మొదటి దానికే ఒప్పుకోరు వాళ్ళు. ఇంకా మొత్తం ఇచ్చేయాలంటే రెండో దానికి వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారండి? విదురుడిట్లు పలుకుట వలన కౌరవులకు కడుపు మండిపోయినది. vidurudu పలికిన పలుకులు వాళ్ళకి ఒళ్ళు మండిందటండి కౌరవులకి. పలు మాటలేలా నీ తనయులు చేయుచున్న యుద్ధపు మాటలు విన్నచో vidurudu చెబుతూ ఉన్నాడండి. ఎందుకయ్యా అక్కర్లేని మాటలు ఇన్ని మాటలు? నీ కొడుకులు చేస్తున్నటువంటి యుద్ధపు మాటలు విన్నచో భీముడు తోక ద్రొక్కిన కోడెత్రాచు వలె కోపించును. అప్పుడేమగునో పూర్వము చెప్పి ఉంటిని కదా. భీముడు లే పాండవులు వాళ్ళు గనక కోపిస్తే ఏమవుతుందో అది వరకు చెప్పాను కదయ్యా ధృతరాష్ట్ర మహారాజా నీకు అని అంటున్నాడు vidurudu. వానికి కోపం వచ్చినచో నీ సుతులకు వాని చేతిలో మృత్యువు తప్పదు. ఎంత ఆలోచించినను విషయమింతే. vidurudu నిర్మోహమాటంగా చెప్తూ ఉన్నాడండి. శ్రీకృష్ణుడిని పిలిపించిందే అందుకు విదురుణ్ణి. నువ్వు ఎంతైనా ఆలోచించయ్యా, నువ్వు గనక పట్టుబట్టి కూర్చున్నావంటే ఆ పాండవుల చేతిలో నీ కొడుకులకి మృత్యువు తప్పదు. ఇక్కడ మాస్టర్ వివరిస్తున్నారు, ఎంతసేపైనను యుద్ధము రాకుండా పరిష్కారము చేసుకున్నప్పుడు మాత్రమే కౌరవులకు రాజ్యము జీవితము దక్కును. యుద్ధం చే లేకుండా చూసుకున్నప్పుడు మాత్రమే కౌరవులకి రాజ్యం దక్కుతుంది, జీవితం దక్కుతుందండి. యుద్ధం వస్తే కౌరవులు ఉండరు, రాజ్యమంతయు పాండవులకే పోవును. కనుక ఎట్లా ఆలోచించినను కౌరవులకు రాజ్యము దక్కవలెనన్నచో యుద్ధము లేకుండా పరిష్కారము చేసుకొనక తప్పదు. drutharastrudu తన పుత్రుడు రాజ్యమేలవలెనని ముచ్చట పడుచున్నాడు కనుక దానికి ఇది ఒక్కటే మార్గము. drutharastrudu నా పిల్లలు రాజ్యం వెళ్ళాలని ముచ్చట పడుతున్నాడు. నువ్వు ఎంత ముచ్చటపడి ఎట్లా ఆలోచించినా కౌరవులు రాజ్యం చేయాలంటే యుద్ధం రాకుండా ఉండాలి. యుద్ధం అంటూ వచ్చిందా కౌరవులకు మృత్యువు తప్పదు అని అంటూ ఉన్నాడు vidurudu. అట్లు కాక నీ పుత్రుల శౌర్యము నమ్ముకొంటివా? ద్రోణుని, భీష్ముని, కృపాచార్యుని బాహుబలము కూడా పాండవుల ముందు చాలదు సుమా vidurudu చెప్తూ ఉన్నాడండి. ఇక కర్ణుని విషయమందువా వానికి చేతనైనవి దుర్భాషలే కానీ బాహు విక్రమములు కావు.
కనుక కర్ణుణ్ణి నమ్ముకుంటావా? కర్ణుణ్ణి నమ్ముకుంటే ఏంది? అతను అక్కర్లేని మాటలు దుర్భాషలు మాట్లాడమంటే మాట్లాడతాడు కానీ బాహు విక్రమములు కావు అంటున్నాడు. వీరందరి బాహుబలమును నిజమని నీవు నమ్మితివో అనుకొనుము. అయినను కృష్ణుని సామర్థ్యమును గూర్చి ఏమందువు? పోని వీళ్ళందరూ బాహుబలంలో గొప్పవాళ్ళని అనుకుంటావా? కృష్ణుడో మరి కృష్ణుడి సంగతి ఏంటయ్యా? కృష్ణుడి సామర్థ్యం ఏంటి? ఆయన సామర్థ్యం గురించి ఏమంటావు? చరాచరములైన సమస్త లోకములు ఎవరి నుండి పుట్టినవో, బ్రహ్మ రుద్రుడు మున్నగు దేవతలను మునులు ఎవ్వని దివ్యకళ యొక్క అంశములను ధరించి వెలుగొందుదురో అట్టి ఆద్యంతము లేని కరుణామయుడైన పురుషోత్తముడే శ్రీకృష్ణుడు. దైవమును ఎదిరించగల శౌర్య ధైర్యములు లేవు. ధర్మపే పక్షము దైవము ఆ పక్షమున ఉండును. vidurudu చెప్తూ ఉన్నదానికి మాస్టర్ చెప్తున్నారండి. నువ్వు వీళ్ళందరినీ నమ్ముకుంటావేమో వీళ్ళ బాహుబలాన్ని. ఎవరు? భీష్ముడున్నాడు, ద్రోణుడున్నాడు, కర్ణుడున్నాడు, వీళ్ళందరి బాహుబలాన్ని నమ్ముకొని యుద్ధాన్ని ఏర్పాటు చేసుకుంటావేమో మహారాజా. కృష్ణుడి సంగతి ఏమంటావు? ఆయన ఎవరి నుండి ఈ లోకాలన్నీ పుట్టినయో, బ్రహ్మారుద్రుడు మొదలగు దేవతలందరూ ఎక్కడి నుంచి పుట్టారో అటువంటి పురుషోత్తముడయ్యా శ్రీకృష్ణుడు. ఆయన ఎవరి పక్షన ఉంటాడు? ధర్మం ఏ పక్షం ఉంటుందో ఆ పక్షన ఉంటాడు, అంతేగా. దైవం ఎప్పుడైనా ధర్మం పక్షమేగా అని హెచ్చరిక చేస్తున్నాడండి vidurudu. శ్రీకృష్ణుడు లోకంలో నివాసములుగా గల అంతర్యామి. పూర్వము నరకాసురుని యుద్ధభటుడకు మురాసురుని సంహరించినవాడు. అట్టి భగవంతుడు పాండవులకు వియ్యమై, చుట్టమై, గురువై, ప్రభువై మిక్కిలి అపేక్షతో మెలుగుచు వారికి తోడ్పడుచుండును. అట్టి పాండవులను వ్రేలెత్తి చూపుటకు ఎవరికైనా సాధ్యమా? కనుక పాండవులను బాధ పెట్టక ఔదార్యముతో వారి రాజ్యమును వారికిచ్చి నీ కొడుకులను, వంశమును, బంధువులను యుద్ధమున చావకుండా కాపాడుకొనుము. వాళ్ళు చచ్చిపోకుండా కాపాడుకోవయ్యా. ఎట్లా కాపాడుకోవటం అంటావా? పాండవులను బాధ పెట్టకుండా వాళ్ళ రాజ్యం వాళ్ళకిచ్చి నీ కొడుకుల్ని కాపాడుకో. అట్లు కాక లోభియు నీచుడును అయిన దుర్యోధనుని మాటలు వింటివో నీ ఆపేక్ష వలన కులనాశము బంధునాశము తప్పదు. ఒక్క దుర్యోధనుని కోసము కులమునంతటినీ నశింపజేసుకొను విధానము అవలంబించుట నీతి అనుకొంటివా? నా మాట విను. దుర్యోధనుని విడిచి వంశమును రాజ్యమును పేరు ప్రతిష్టలను నిలుపుకొనుము.
అని ఈ రకంగా హెచ్చరికతో కూడిన ధర్మబోధ చేస్తూ ఉన్నాడండి vidurudu. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజు కూడా ఇదే సందర్భంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.